జమ్మూ కాశ్మీర్లోని pahalgamలో విదేశీ తీవ్రవాద రాక్షసత్వం పెట్టరేగిపోయి సామాన్య టూరిస్టులను చంపేసిన తర్వాత ఈ టెర్రరిజం ఎంత ప్రమాదకరమో, ఎంత అశాంతిని రగిలిస్తుందో, ఇటువంటి టెర్రరిజాన్ని కూకటి వేలతో సహా పెగిలించి వేయాల్సిన అవసరం ఎంత ఉందో దేశంలోని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ మాట్లాడుతున్నారు. దీంతో ప్రతి దేశ పౌరులు, ఒక భారతదేశ పౌరులే కాదు, మనిషి అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ టెర్రరిజాన్ని వ్యతిరేకించాలి. ఇదంతా ఒక ఎత్తు. మరొక వైపు మన చుట్టుపక్కల మనం చూసే టీవీ ఛానళ్ళలో, మనం చదివే పత్రికల్లో మన చుట్టూ చాలామంది టెర్రరిస్ట్ మైండ్తోనే కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు గమనించండి, చాలామంది టెర్రరిస్ట్ మైండ్తోనే కనిపిస్తూ ఉన్నారు. ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్న జనం కథ కాసేపు పక్కన పెడదాం. ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్న సోషల్ మీడియాతోనూ, పత్రికలతోనూ, టీవీ ఛానళ్ళతోనూ ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్న జనం కథ కాసేపు పక్కన పెడితే, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి మీడియా రూపంలో పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి చూశారు, మీడియా టెర్రరిజం. ఈ మీడియా టెర్రరిజాన్ని మీరు అత్యంత జాగ్రత్తగా గమనించండి. ఆ మీడియా టెర్రరిజానికి దూరంగా ఉండండి. లేకపోతే ఇప్పుడు మనం ఏ తీవ్రవాదుల నికృష్టమైన చేష్టలను వ్యతిరేకిస్తూ ఉన్నామో, ఆ వ్యతిరేకించిన దానికి ఈ మీడియా టెర్రరిజం అనే ట్రాప్లో పడితే అర్థం లేకుండా పోతుంది. ఆ టెర్రరిస్ట్ గాడన్న తుపాకులు పట్టుకొని కనిపిస్తున్నాడేమో కాల్చేటప్పుడు అయినా, కానీ ఇక్కడ పత్రికల ముసుగులో, టీవీ ఛానళ్ళ ముసుగులో కోట్లు కప్పేసుకొని మరీ వీళ్ళ టెర్రరిజం మనస్తత్వం కనిపించకుండా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. వాడేం చేత వాని ఆ టెర్రరిస్ట్ గాడి ప్రధాన ఆశ ఏంటి? ఆ తుపాకీ పట్టుకొని రాక్షసత్వం ప్రదర్శించిన ఆ నికృష్టుల టార్గెట్ ఏంటి? భారతదేశాన్ని మతాల ప్రాతిపదికన మళ్ళీ మనుషులైనా డివైడ్ చేయాలి, మతాల ప్రాతిపదికన వాళ్ళు ఒక రకమైన విషయాన్ని ఇంజెక్ట్ చేయాలి, భారతదేశ సమగ్రత మీద, సార్వభౌమత మీద దాడి చేయాలి, భారతదేశ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేయాలి. దానికి వాడికి కనిపించే అత్యంత దగ్గరి దారి వాడు భావిస్తూ ఉన్నాడు. అది ఎప్పటికీ జరగదు, అది ఎప్పటికీ జరగదు. వాడు భావిస్తున్నది ఏంటి? హిందూ ముస్లిం, లేకుంటే ఏమంటారు హిందూ సిక్కు, మొత్తం మీద భారతదేశ ప్రజల మధ్య స్పష్టమైన విభజన రేఖ తీసుకురావాలి, ద్వేషం నింపాలి, సో that వాడు అనుకున్నది సాధించాలి అన్నది ఆ టెర్రరిస్ట్ భావజాలం ఉన్నాడు. ఇప్పుడు మీడియా టెర్రరిజం చేస్తున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? వీడు కూడా ఆ టెర్రరిస్ట్ లాంటి విధానమే అవలంబిస్తున్నాడు.
వాని నినాదం, ఈ మీడియా టెర్రరిజం ముసుగులో కొందరు చేస్తున్న వీళ్ళ విధానం రెండు ఒకటే. వాడు ఈ విద్వేషాన్ని నింపడంలో, ద్వేషాన్ని నింపడంలో వాడు పిహెచ్డి చేశాడు, చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాడు. తుపాకులు పట్టుకున్న ద్వేషం ప్రదర్శించే ఆ నికృష్టుడు, సామాన్యులను కాల్చిన, అసలు ఒక మతం పేరు మీద ద్వేషం ఏంట్రా, ఆ వాడు అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ మీడియా టెర్రరిజం చేసేవాళ్ళు వీళ్ళు కూడా అడ్వాన్స్ స్టేజ్కి చేరుకున్నారు అంటే ఆ టెర్రరిస్ట్ లక్ష్యం భారతదేశంలో నెరవేరినట్లే. అప్పుడు వాడు ఇంకా తుపాకులు పట్టుకోవాల్సిన అవసరం లే, వాడి సైడ్ అయిపోవచ్చు. అప్పుడు ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళే వారి పాత్ర వాళ్ళు పోషించేస్తుంటారు. దయచేసి గుర్తుపెట్టుకో, మీడియా టెర్రరిజం భారతదేశంలో ప్రస్తుతం మీడియా టెర్రరిజం అనేది నడుస్తూ ఉంది. దేశ కన్స్ట్రక్టివ్ ఒక నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణాన్ని కాపాడే విధంగా దాదాపు మీడియా సంస్థలు, సరే కొన్నింటిని పక్కన పెడితే మెజారిటీ మీడియా సంస్థలు ఆ పని చేయడం లేదు. మతాల మధ్య విద్వేషాలు రగిల్చే పనే ఈ మీడియా సంస్థలు చేస్తూ ఉన్నాయి. ఆ తుపాకీ పట్టుకున్న టెర్రరిస్టు డైరెక్ట్గా కాల్చి ప్రాణాలు తీస్తూ ఉంటే ఆ నికృష్టుడు ఈ మీడియా టెర్రరిజపు ముసుగులో ఈ నికృష్టులు, ఎస్ ఈ నికృష్టులు కూడా జనాలలో పాయిజన్ నింపుతూ ఉన్నారు. దేశంలో స్పష్టమైన విభజన రేఖలు గీస్తూ ఉన్నారు. మతాల మీద విద్వేషం ప్రదర్శిస్తూ ఉన్నారు. వీడు కోట్లు కప్పుకొని ప్రదర్శించే విద్వేషానికి, వాడు తుపాకీ పట్టుకొని వెదజల్లే విధ్వంసానికి, విద్వేషానికి రెండూ తేడా లేదు. అది విధ్వంసమే, ఇది విధ్వంసమే. వాడు 20 మందినో 30 మందినో 50 మందినో 100 మందినో చంపేసి ఆ చావుల మీద భారతదేశాన్ని, భారతదేశ విశ్వసనీయతను, భారతదేశ నిర్మాణాన్ని, భారతదేశ గొప్పతనాన్ని వాడు డిస్టర్బ్ చేద్దాం అనుకుంటూ ఉంటే ఈ మీడియా టెర్రరిజం ముసుగులో వీళ్ళు కూడా ఆ టెర్రరిస్టులకు మద్దతుగానే ఉన్నారు. ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. ఎవడైనా మంచి గురించి మాట్లాడాలి, ఐక్యత గురించి మాట్లాడాలి, ప్రేమ గురించి మాట్లాడాలి, ద్వేషాన్ని వ్యతిరేకించాలి. మనిషిని మతం ప్రాతిపదికన, కులం ప్రాతిపదికన వ్యతిరేకించిన వాడే ఈ దేశాన్ని ప్రేమించినట్లు. టెర్రరిస్టు ద్వేషిస్తున్నాడు, వీడు ద్వేషిస్తున్నాడు. నేను ఈ మీడియాతో ఇన్ఫ్లుయెన్స్ కాబడిన జనం దగ్గరకు రావట్లేదు ఇంకా. సరే, వీళ్ళ గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ టీవీ ఛానల్లో కూర్చొని వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, వీళ్ళు నింపుతున్న విద్వేషాన్ని చూస్తూ ఉంటే ఒక తెలుగు టీవీ ఛానల్లో కూర్చొని ఇలా ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడాలి అన్నా కనుక ఛీ ఎంత దరిద్రం రా బాబు అనిపిస్తుంది. ఒక మతాన్ని స్పెసిఫిక్గా పాయింట్అవుట్ చేసుకుంటూ వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని గమనిస్తూ ఉండండి, వాళ్ళ దగ్గరకు రానీకండి. టెర్రరిజానికి మించి ఇంకేముంది? ఇది టెర్రరిజమే.
ఆ టెర్రరిస్ట్ ఉద్దేశమే మనుషుల మధ్య ద్వేషాన్ని నింపాలి, మనుషుల మధ్య విభజన రేఖ గీయాలి, వాళ్ళు వాళ్ళు ద్వేషంతో కొట్టుకోవాలి, దేశం నాశనం అవ్వాలి, ద్వేషంతో జనం కొట్టుకోవాలి, దేశం నాశనం అవ్వాలి. వెరీ సింపుల్ లాజిక్ అండి. 25 కోట్లు 28 కోట్ల మంది ఉన్న వాళ్ళను దేశంలో మిగిలిన ఇంకో శాతం ఉన్న వాళ్ళు కనుక వ్యతిరేకించి ద్వేషం ఈ జనం మధ్య మెజారిటీ మైనారిటీ కదా పక్కన పెట్టండి, స్పష్టమైన విభజన రేఖ పెరుగుతూ పోయే కొద్దీ ఎక్కడ ఇంకా టెర్రరిస్ట్ ఆ నికృష్టుడు అనుకున్నది ఏమంటారు, డెఫినెట్లీ వాడు అనుకున్నది వీళ్ళ దగ్గరుండి సాకారం చేస్తూ ఉన్నట్లే కదా. అసలు కొన్ని టీవీ ఛానళ్ళు పత్రికలు చూస్తే అసలు టెర్రరిస్టులు వీళ్ళే. ఆ నికృష్టుడు కాల్చి చంపేస్తున్నాడు వాడు పిహెచ్డి అందులో. ఈ నికృష్టులు ఇంకా ఇనిషియల్ స్టేజ్ దాటిపోయి ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చేసారు. ఇది ముదిరితే నెక్స్ట్ గ్రాడ్యుయేట్ పీడీ ఇంకా వీళ్ళ చేతుల్లో కనుక ఆయుధాలు వచ్చేసి ఏం జరగబోతుందో దేశంలో మనం ఊహించుకోవచ్చు. ఉమ్మడిగా టెర్రరిజాన్ని వ్యతిరేకించాల్సిన చోట ఉమ్మడిగా టెర్రరిస్ట్ యొక్క లక్ష్యమైన మనుషుల్లో ద్వేషం నింపడాన్ని ప్రేమతో జయించాల్సిన చోట వాణ్ణి జయించాలి అంటే మన ఐక్యత చూపించాలి, మన ప్రజలు అందరం ఏకతాటిపైకి రావాలి. ప్రజల మధ్య విద్వేషాలు వీళ్ళే నింపుతూ ఉన్నారు. మీరు గమనించండి, ఎంత నికృష్టమైన మనుషులు మీడియా ముసుగులో చెలరేగిపోతూ ఉంటే మీడియా టెర్రరిజానికి మించి వీళ్ళ ప్రవర్తన. బాబోయ్ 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 బాబోయ్. ఫస్ట్ ప్రతి ఒక్కరూ కూడా రవ్వంతైన చైతన్యం ప్రదర్శిస్తే రాజకీయాలు కాదు, నోట్ my point. ఈరోజు ఉన్నాడు ఏ పార్టీలో ఉన్నాడు రేపు ఉంటాడు, రేపు ఉన్నాడు ఇంకో దగ్గర ఉంటాడు, ఈ రోజు ఉన్న రాజకీయ పార్టీ రేపు ఉంటా, ఇది అసలు కానే కాదు. మీ తాతల కాలంలో ఉన్న రాజకీయ పార్టీ ఈ రోజు లేదు, మన నాయన కాలంలో ఉన్న రాజకీయ పార్టీ ఈ రోజు లేదు, ఇప్పుడు మనం ఉన్నది మన పిల్లల కాలంలో మన మనవల కాలంలో ఇంకా ఆ రాజకీయ పార్టీలు ఉంటాయి ఉండవు మనకు తెలియదు. అది కాదు అసలు. మన సమాజం, మన రాష్ట్రం, మన దేశం ఏ విధంగా ఏకతాటిపై రావాలి అనేది పాయింట్ ఇక్కడ. అసలు కావాల్సినవి ఇవి. సో ఈ మీడియా టెర్రరిజాన్ని, ఈ మీడియా వెదజల్లే విషాన్ని, ఈ మీడియా చిమ్ముతున్న ద్వేషాన్ని ప్రతి ఒక్కడూ ముక్త కంఠంతో వ్యతిరేకించండి. ఆ నికృష్టులు, ఆ రాక్షసులు తుపాకీ గుండ్లు ఏ విధంగా అయితే మన సోదర సోదరి మనల కుటుంబాల్లో నింపి ఛిద్రం చేశారో, ఈ మీడియా టెర్రరిజం ముసుగులో వీడు చేస్తున్నది కూడా అదే. దాన్ని వ్యతిరేకించడం, మనం ఎంత కసిగా గుండ్లు దించిన వాడిని వ్యతిరేకిస్తున్నామో అంతే కసిగా ఈ మీడియా టెర్రరిజంని కూడా వ్యతిరేకించాలి. లేకపోతే ఈ మీడియా టెర్రరిజం నాశనం, సర్వనాశనం, వినాశనం, వినాశనం చేస్తుంది సమాజాన్ని, దేశాన్ని. ఈ మీడియా టెర్రరిజాన్ని గాండ్రించి ఉమ్మండి మీడియా టెర్రరిజం మీద. అప్పుడు మనం నిజమైన దేశభక్తులు.
అప్పుడు మనం బాధ్యత గల భారతీయ పౌరులు. అప్పుడు మనం మన దేశ గర్వాన్ని, మన దేశం యొక్క గొప్పతనాన్ని గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఈ మీడియా టెర్రరిజాన్ని గాండ్రించి ఉమ్మండి.